Hi founders, good morning. మరి ఈరోజు ఆదివారం వచ్చేసింది కాబట్టి oes రాక కోసం అందరూ వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తున్నారు. అన్ని గ్రూపుల్లో సైలెన్స్ నెలకొంది, ఎందుకంటే అందరూ oes కోసం ఎదురు చూస్తున్నారు. మరి ఇంటర్నేషనల్ లీడర్స్ కూడా ఎనీ టైం అని అప్డేట్ ఇవ్వడం జరిగింది. కాబట్టి ఇంకా oes అనేది రావడమే తరువాయి. ఫౌండర్స్, మనం ముఖ్యంగా ఒకటి ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, ఆష్ సార్ చెప్తే ఖచ్చితంగా వచ్చి తీరుతుంది.
దేవరడిగినాడంటే చెప్పినాడని.
మరి దేవర అడిగాడంటే మాట తీసేసుకున్నట్టే. మరి ఆష్ గారు చెప్పారంటే ఫౌండర్స్కు, ప్రపంచంలోని ఇతర ప్రజలకు ఆర్థిక స్వేచ్ఛ వచ్చినట్టే. మరి దసరా సందర్భంగా దేవి ఆశీస్సులతో అందరూ బాగుండాలి. మరి onpassive గురించి ఇంపార్టెంట్ ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ ప్రతి ఒక్క ఫౌండర్ పాటించాల్సిన ముఖ్యమైన విషయాలు తెలుసుకుందాం. మరి ఈరోజు మార్నింగ్ ఒకవేళ లేదా సోమవారం రోజు అయినా ఏ టైంలో అయినా oes అనేది లాగిన్ లింక్ అనేది ఓపెన్ అవుతుంది. అది హండ్రెడ్ పర్సెంట్ మనకు వచ్చిన సమాచారం. ఎట్టి పరిస్థితుల్లో కూడా వేరే వేరే నెగిటివ్ విషయాల గురించి ఆలోచించాల్సిన అవసరం లేదు ఫ్రెండ్స్. మరి బాధపడాల్సిన విషయం ఏంటంటే, ఇప్పటికీ కొందరు మిత్రులు రెండు మూడు సంవత్సరాల క్రితం వీడియోలను యూట్యూబ్లో ఆ వీడియోలు చూస్తూ భయపడుతూ వేరే ఫౌండర్స్ వారికి ఆ వీడియోలను చూపిస్తూ భయపెట్టే ప్రయత్నం చేస్తున్నారు. ఇలాంటి వారు డబ్బు వచ్చిన రోజు మాత్రమే నమ్ముతారు. మరి మరి రేపటికి మొన్నటికి ఒకవేళ oes ఇప్పుడు కొంచెం లేటుగా వచ్చినా కూడా చర్చలు అనవసరం అండి. ఒకరోజు అటో ఇటో వచ్చి అయితే తీరుతుంది. ప్రతి ఒక్కరూ వారి వారి ఓమెయిల్ కానీ పాస్వర్డ్ జీమెయిల్ కానీ జాగ్రత్తగా ఉంచుకోండి. ఇంకా ఈ దసరా నవరాత్రుల సమయంలో దైవకృపతో ఖచ్చితంగా కన్ఫామ్గా మనం ఫుల్ వర్క్లో రేపటి వారంలోగా అయితే ఉంటాము, ఇది కన్ఫామ్. మరి లాగిన్ లాగిన్ లింక్ రాగానే ప్రతి ఒక్కరూ టెన్షన్ పడి లాగిన్ ఎలా చేయాలి, ఓపెన్ అవ్వటం లేదు అని కానీ, యూజర్ నేమ్లు మర్చిపోయామని కానీ, ఇంకా వేరే వేరే విషయాలతో మీ అప్లైనర్లకు కాల్ చేసి దయచేసి ఇబ్బంది పెట్టవద్దు. వర్క్ తెలిసిన వారు హ్యాపీగా చేసుకోండి, తెలియని వారు కొంచెం ఓపికతో ఉంటే లీడర్లు రెండు మూడు రోజుల తర్వాత ఫ్రీ అవుతారు. అప్పుడు వాళ్ళకు మీకు డైరెక్ట్గా కాల్ చేయకుండా ఫస్ట్ వాట్సాప్ మెసేజ్లు చేయండి. తర్వాత వాళ్ళు టైం చెప్తే ఆ టైంకు మీరు కాల్ చేస్తే ఫ్రీగా మీతో మాట్లాడి మీకు ఎలాంటి ప్రాబ్లం ఉన్నా సాల్వ్ చేస్తారు. దయచేసి ప్రతి ఒక్క ఫౌండరు గమనించండి.
మరి ఇప్పటికి కూడా నాకేం తెలియదు, అప్లైనర్, స్పాన్సర్ మిమ్మల్ని జాయిన్ చేసిన వారే అన్నీ చేసి పెట్టాలని భావన పెట్టుకోవడం మీకు నష్టం. మరి మీకు తెలియకపోయినా మీకు సంబంధించిన రక్త సంబంధం గల వారిని లేదా మీ నమ్మకమైన ఫ్రెండ్స్ను విషయం తెలియజేసి వారి ద్వారా మీ ఐడిని మేనేజ్ చేసుకునే ప్రయత్నం చేయడం మీకు మంచిది, లేదా మీ ఇష్టం. మరి ఇన్ని రోజుల నుంచి ఇంత ఇన్ఫర్మేషన్ లీడర్లు గ్రూప్ ద్వారా, వీడియోల ద్వారా, ఆడియోల ద్వారా ఇస్తూ ఉంటే మీరు దాన్ని తెలుసుకోకుండా, నేర్చుకోకుండా నెగిటివ్ కామెంట్లు పెట్టి తీరా ఇప్పుడు దగ్గరలో ఉన్నప్పుడు తెలియదు ఆ విధంగా చెప్పడం భావ్యం కాదు. ఇక కొంతమంది అయితే మా పిల్లలకు onpassive పై నమ్మకం లేదు, వారికి ఇప్పటికి కూడా చెప్పకుండా ఉండటం జరిగింది. కొంతమంది చెప్పినా కూడా వాళ్ళ పిల్లలు నమ్మకపోగా పైగా చాలా విధాలుగా మాట్లాడిన సందర్భాలు కూడా కొన్ని ఎదురయ్యాయి. మరి ఇలాంటి వాళ్లకు సూటి ప్రశ్న ఏంటంటే, రేపొద్దున ఎప్పుడైనా onpassive అమౌంటు నమ్మకం లేదనే వారి పిల్లలు ఈ onpassive ఆదాయానికి అర్హులు ఎలా అవుతారు? మరి ఆలోచన చేయండి. ఇప్పటికైనా onpassive అంటే అర్థం చేసుకోవడానికి ఇప్పటి ఇప్పటికైనా ప్రయత్నం చేయండి. లేకుంటే భవిష్యత్తులో ఇంకా మీరు చాలా ఇబ్బంది పడతారు. మరి దైవ కృపతో oes ఓపెన్ అయితే ఎవ్వరు oes స్క్రీన్ షాట్లు కానీ ఇంకా వ్యాలెట్లో అమౌంట్ను కానీ పబ్లిక్గా సోషల్ మీడియాలో ఎక్కడా షేర్ చేయవద్దు. ఇక చివరగా ఫౌండర్స్ మిత్రులారా, మన యాస్ గారి నీతి నిజాయితీతో కూడిన మనస్తత్వంతో మరియు టెక్నికల్ టీం కష్టంతో రేపటి వారంలో మన టైం స్టార్ట్ అయి ఉంటుందని నమ్మకం అయితే ఉంది. అందరూ హ్యాపీగా, మనశ్శాంతిగా, గుండె మీద చేయి వేసుకొని చాలా డేరుగా ఉండండి, హ్యాపీగా ఉండండి. మనకి ఏం జరగాలని రాసిపెట్టి ఉందో అదే మన జీవితంలో జరుగుతుంది. Don't worry. అది ఫౌండర్స్, ఈ ముఖ్యమైన సమాచారాన్ని మీ గ్రూపుల్లో దయచేసి షేర్ చేయండి. ప్రతి ఫౌండర్కు చాలా ధైర్యంగా ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, అది ఈ వీడియోలో.